A speech for Naina and Pragati. I know how um, important this film is for you guys, and okay, uh, be ready for the war. It's not going to be easy, but I really, really wish it's going to be. Uh, I hope all of you have one person you can go and depend on. అమ్మ అయినా నాన్న అయినా బ్రదర్ అయినా సిస్టర్ అయినా పార్ట్నర్ అయినా ఫ్రెండ్ అయినా ఎవరైనా ఒకరు ఉండాలి ఐ థింక్ దట్స్ వన్ థింగ్ యావ్ లర్న్ ఇన్ మై సెవెన్ ఇయర్స్ ఆఫ్ జర్నీ ఇండస్ట్రీలో ఉండి ఐవ్ రియలైజ్ థింగ్స్ ఆర్ నాట్ ఈజీ కానీ ఫ్యామిలీ అంటే ఒక స్ట్రాంగ్ పిల్లర్ ఉంటే ఏదైనా సాధించు సాధించచ్చు కరెక్ట్ ఎస్ So, I hope all of you, I know life is not easy, but I want it to be easy for you. And I hope you win. And Anand, Anand, like he's a big brother that I've never had. And I've always wanted someone who I can depend on. And I don't know if he knows this, I depend on him a lot. సో నాకు తెలుసు ఈ మూవీ విన్ అయితే ఐ కెన్ సీ అ స్మైల్ హిస్ ఫేస్ అని సో ఆయన ఫేస్లో నవ్వు చూడాలని కోరుకుంటున్నా ఈ సినిమా విన్ అవ్వాలని కోరుకుంటున్నా నిజంగా మనస్ఫూర్తిగా ఎస్కేన్ గారు మీ స్పీచ్ అయిన తర్వాత ఆనంద్ ఆనంద్ చెప్పేటట్టు స్పీచ్ చేయకూడదు అసలు ఎంత ఎంటర్టైనింగ్గా ఉంటారంటే కానీ ఐ రియలీ హోప్ ఐ రియలీ హోప్ గర్ల్ ఫ్రెండ్ ధీరజ్ సార్ ఐ హోప్ ఆ ఫిల్మ్ డస్ వెల్ మీ సపోర్ట్ గర్ల్ ఫ్రెండ్ కూడా కావాలి ఉదయ్ సార్ చైతన్య సార్ ఉదయ్ సార్ చైతన్య సార్ థ్యాంక్ యూ ఫర్ డూయింగ్ దిస్ ఫిల్మ్ ఐ హెవ్ రియలీ ఎంజాయ్డ్ డాన్సింగ్ ఫర్ ది సాంగ్ అంటే ఇక్కడ కాదు కానీ ఇంట్లో చూసేటప్పుడు నేను కూడా ఇట్లా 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 చేస్తూ ప్రాక్టీస్ చేస్తూ ప్రాక్టీస్ చేసినా కానీ ఐ రియలీ ఎంజాయ్ దట్ సాంగ్ సో థ్యాంక్ యూ అండ్ ఉదయ్ సార్ ఐ కెన్ సీ దట్ యూ రియలీ షాయ్ but i hope this movie becomes super big i really hope everything goes well emmanuel i love you your videos are amazing it makes me laugh every time thank you thank you for entertaining me then and i've watched the movie so thank you for entertaining me now and rudra i fell in love with your performance after the film so thank you again and producers of course keda sir um, anurag and um వంశీ సార్ థ్యాంక్ యూ ఈ ఫిల్మ్కి డబ్బులు పెట్టారు మీ వల్ల ఈ ఫిల్మ్ టేక్ ఆఫ్ అయింది ఇప్పుడు చాలా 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 డబ్బులు మీ పాకెట్లో రావాలంటే కోరుకు అని కోరుకుంటున్నా ఆల్ ద బెస్ట్ గైస్ ఐ రియల్ యూ హోప్ వెల్ఫ్ యూ ఆల్ ద బెస్ట్ గైస్ అండ్ థ్యాంక్ యూ అండి సారీ ఐ టెల్ ఐ లవ్ యూ బాయ్స్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ ఇంత సపోర్ట్ చేస్తున్నాము ఐ లవ్ వి వీ అబ్సల్యూట్లీ లవ్ యూ రష్మిక ఇంత రోజంతా షూటింగ్ చేసి మరి ఇవాళ ఇక్కడికి ఈవెంట్కి వచ్చేశారు ఓకే ఓకే యూసే నువ్వు చెప్పు అబ్బాబో అబ్బాబా ఏ తర్వాత రా మనం ఎప్పుడు మాట్లాడుకుంటున్నాము మాట్లాడుకుంటాం <laughs> Thank you. <laughs> Thank you. Thank you so much, Rashmika, for joining us, uh, joining with us and uh, your wishes. Last but not the least, okay, sorry. one second, ah. if, I, if I, sorry. I watched the film Baby, and you're one director that I want to work with one day. Whoa. I loved your direction, I loved your dedication. And I know how hard it must have been for you as you know it's the first film you know you have a lot of people to convince kani roju first time film chose i cried kani i was like as an actor it made me sort of it made me curious i wanted to work with you i, I just and i am i was just like saraj saraj is ఒక మెంటల్ క్యారెక్టర్ చేయాలి చెప్పు ఎస్కే కాంట్రిబ్యూషన్ ఎంత ఉందో చెప్పు రాశాను అసలు ఏమైంది నో అండి సో థ్యాంక్ యూ అండ్ యువర్ మెసేజ్ థ్యాంక్ యూ